Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనము వినాయకునికి ఎంతో ఇష్టమైన సజ్జ కుడుములు ఎలా చేయాలో చూసేద్దాం. ఇది చాలా ప్రీతికరమైన వంట అంట వినాయకుడికి. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము సజ్జలు తీసుకొని ఇలా రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. రెండు కప్పుల సజ్జ రవ్వను తీసుకొని అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్తో కలుపుకోవాలి. హాట్ వాటర్ ఏం అవసరం లేదండి, నార్మల్ కూల్ వాటర్తోనే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని మనము దా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని వీటిని ఇడ్లీ షేపుల్లో లాగా ముద్దలాగా చేసి ఇందులో పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనము అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో కొద్దిగా కింద నీళ్లు పోసి ఈ ప్లేట్లు దానిపైన పెట్టుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ ఎలా పెడతామో అలా పెట్టేసుకోవాలి. తర్వాత దానిపైన క్యాప్ పెట్టి గాలి పోకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము దీంట్లోకి బెల్లం పాకం సిద్ధం చేసుకుందాం. బెల్లం పాకం చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల బెల్లము, రెండు కప్పుల నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టి హై ఫ్లేమ్లోనే దీన్ని బాగా మరిగించుకోవాలి. బెల్లము తీగ పాకము అలాంటిది ఏం అవసరం లేదండి, జస్ట్ బాయిల్ అయితే చాలు. ఇందులోకి ఫ్లేవర్ కోసము రెండు ఇలాచి వేసుకొని ఓ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం దీన్ని బాగా మరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం తింటే కూడా మనకు హెల్త్కు చాలా మంచిదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని తినే శనగపప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఈలోపు మనకు సజ్జ కుడుములు రెడీ అయిపోయింటాయి, చూద్దాం రండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఓపెన్ చేసామంటే మనకు సజ్జ కుడుములు రెడీ అయిపోయి ఉంటాయి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది మనకు సజ్జ కుడుములు రెడీ అయిపోయినాయని. ఇంకా వీటిని గరిటతో అలా బ్రేక్ చేసి చూసామంటే లోపలంతా కూడా మనకు బాగా మెత్తగా ఉడికిపోయినట్టు తెలుస్తుంది. ఇంకా చేత్తో కూడా టచ్ చేస్తే మెత్తగా ఉడికిపోయిందని తెలుస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, లోపలంతా కూడా బాగా ఉడికిపోయింది.
అంతే అండి, ఎంతో ఈజీగా మనకు వినాయకుడికి ప్రసాదంగా రెడీ చేసుకోవడానికి తెల్లవారితో ఎటువంటి హడావిడి లేకుండా ఇది ప్రిపేర్ చేసుకునేవచ్చు. చాలా తొందరగా కూడా అయిపోతుంది, చాలా ఈజీ కూడా. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టమైన సజ్జ కుడుములు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దేవునికి నైవేద్యంగా పెట్టేసేది. తర్వాత వీటిని తినాలి అనుకుంటే ఒక సజ్జ కుడుము తీసుకొని బాగా నలిపేసుకొని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుల పిండి, నెయ్యి, బెల్లం పాకం వేసుకొని మిక్స్ చేసుకొని తినడమే. సజ్జలు కానీ బెల్లము ఏదైనా కూడా మనకు హెల్త్కి చాలా మంచిదండి. అందుకే పండగలకి స్పెషల్లీ ఈ వంట చేయాలి అని చెప్తూ ఉంటారు, హెల్త్ కూడా మంచిది అనేసి. ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.